నా పేరు శ్రీనివాసరావు, నెక్కల్లు, తుళ్ళూరు మండలం. ఇక్కడికి వచ్చాము కొనడానికి గేదెలు. ఇదైతే 65,000 పడింది. 6 నెలలు సూడి 65,000 పడింది గేద. ఈడ మాత్రం రేట్లు ఇవాళ మాత్రం కింద నుంచి అరికాలు కానించి పైకి వెళ్ళిపోయినాయి రేట్లన్నీ. అందట్లా కొనేవాడికి ఎక్కువే ఇసిరే, అమ్మేవాడు మాత్రం వరకు కుప్పలు మాత్రం జేబులో దోసుకుంటున్నారు. ఈడ కొంచెం తగ్గించే మార్గాలు లేవు. రేట్లు బోకర్లు ఎక్కువ చెబుతున్నారు. దాన్ని బట్టి నడవాలి ఈడ. మరి కొనేవాడికేమో ఎక్కువైపోయా, కొనుక్కునేవాడికేమో ఓవర్గా తోస్తున్నారు, తోయటమే తోయటం.
ఇది ఏ బ్రీడ్ చెప్పారు?
ఇది దీన్ని పంచకళ్యాణి అంటారు దీన్ని, అవునా కాదా? దీన్ని పంచకళ్యాణి అంటారు. నేను దీన్ని కొన్నాను. ఆ కొన్నోడు 7 నెలలు చెప్పాడు. ఇది పరిచయం అయితే 6 నెలలే ఉంది వాస్తవంగా. దీన్ని మొత్తం 65,000 పడింది పికప్.
చవటం ఎంత చెప్పారు?
శవటం 75,000 చెప్పారు. వాడు కూడా దొయ్యాలని చూశాడు, కుదరలా. అంత మటుకు కొన్నాము. విషయం అది. మాది నెక్కల్లు, తుళ్ళూరు మండలం, అమరావతి మార్కెట్ మాత్రం ఇవాళ పేలిపోయింది.
పర్వాలేదా మార్కెట్? ఎర్రగడ్డ
కొనేవాళ్ళు అంతే వచ్చారు, అమ్మేవాళ్ళు అంతే వచ్చారు. వాళ్ళని చూసి వీళ్ళు రేట్లు చెట్టు ఎక్కారు. రాగి చెట్టును కొమ్మగోయమంటే మర్రి చెట్టును కోస్తున్నారయ్యా,
రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
ఫుల్గా చెబుతున్నారు. మరి కొనేవాళ్ళకి ఇంకేం ఏడుస్తాం, ఇంత మటుకే ఏడిచాం.
మరి ఇంకా కొంటావా? ఇంకా తీసుకుంటావా?
ఏడా ట్రావెల్ ఇక్కడి నుంచి 6,000 ట్రావెల్ అయ్యా. మరి ఇక్కడి నుంచి రాదారు ఒక 500, మరి ఇక్కడ కొనిపెట్టిన ఆయనకు ఒక 1000, మొత్తం ఎంత అవుతుంది చూస్తే అంత మోరవుతుంది.
రైతు లాభం లేదు.
రైతుకు లాభం లేదు. గట్టిగా తక్కువ ఉండేవాడికి ఎంత పడుతుంది అంత పడుతుంది. ఇది విషయం. దీన్ని నేను కొన్నానండి. ఈయన 7 చెప్పాడు, డాక్టర్ గారు 5 చెప్పాడు. ఇప్పుడు దీని వ్యవహారం కూడా ఇక్కడ తేలవాలి ఆయన గురించి. అదే విషయం. 1.40 కొనుగోలు.
కొంటాం.
దీని ట్రావెలింగ్ 6,000.
ఏ చెప్పారు?
ఇదా హర్యానా.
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 పాలు ఎంత ఇస్తాయి అన్నారు?
ఇదా 9 ఇచ్చిందని చెప్పాడు.
పూటకా?
అది విషయం. దీని 6 నెలలు సూడిది, ఒరిజినల్ బీడు. దీన్ని మేపినాక అమ్మటమే, ఇప్పుడేమి అమ్మినా ఉపయోగం లేదు. వాడు వస్తే వెనక్కి తిరిగి వెళ్తాడు.
హర్యానా.
హర్యానా బీడు ఇది.
పాలు ఎక్కువ
పాలు 8 అయిద్ది. 1,40,000 కొన్నాం మేము దీన్ని.
చోట ఎంత చెప్పారు?
చెవటం దీన్ని 2 లక్షలు చెప్పాడు. సుమారు చూసి మనం మొయ్యటమేగా తట్టలు పెట్టుకోని డబ్బులు. వాళ్ళు 2 లక్షలు చెప్పారు. దీన్ని ఏ లెక్కలో కొనుక్కోవాలంటే 1 లక్ష 1,10,000 కొనుక్కుంటే సరిపోయేది దీని యాలువిగి. వాస్తవంగా ఈడ మొత్తం ఊరక కుప్పలు కుప్పలు వస్తున్నాయని వాళ్ళే దోచుకుంటున్నారు. కొనే వాళ్ళు కూడా వాళ్ళే దోస్తున్నారు. ఇక్కడ ఓ ఊరక వాళ్ళు నెట్టే పనే కానీ నీళ్ళలో చేపను నెట్టినట్టు కొంచెం కుడి ఎడంగా చెబుదామని ఆలోచన లేదు.
ఎన్ని ఈత?
రెండో ఈత బాబు, రెండో ఈత. అది విషయం, దీని చరిత్ర. ఇది నెక్కలు పోవాలి, అది నెక్కలు పోవాలి.
జంగియా సార్, ఇబ్రాహీంపట్నం అయితే దీని 80,000 చెప్పారు సార్.
ఎక్కడి నుంచి వచ్చినావు?
80,000 చెప్తే 50,000 అడిగాం. 50,000 నుంచి ఇక 55కు తీసుకున్నాం సార్.
55. పచ్చిబర్రా?
పాలు బర్రె సార్.
పాలబర్రె. ఎన్ని లీటర్లు ఇస్తుంది?
పూటకు 6 పొద్దుమాపు 6 అన్నాడు. పొద్దుమాపు 6 ఇక అది ఎంత సార్, ఇక మన అదృష్టం.
తక్కువ పడిందా?
ఏ ఇక మాకైతే ఇక మార్కెట్ చూస్తే తక్కువనే అనిపిస్తుంది సార్. ఈ ఈతతోటి 2 ఈతలు అన్నాడు. 2 ఈతలు అన్నాడు.
రెండు ఈతలు అన్నారు.
రెండో ఈత బర్రె.
పాలు చెక్ చేసినావా?
చెక్ చేస్తా. చెప్పడం 80,000 చెప్పాడు సార్.
80,000. లాస్ట్కి
లాస్ట్కు 50 అడిగినాం, 55కి తీసుకున్నాం.
50,000 తీసుకున్నారు. అది
దీనికి 90,000 చెప్పిండు. 90,000 చెప్పిండు. మేము 50కి అడిగినాం. 50 నుంచి 60 అడిగినా, 60 నుంచి ఇక 70కి తీసుకున్నాం.
70కి.
70.
ఇది పాల బర్రె.
అది పాల బర్రె దుడ్డే, ఇగో దున్నపోతు దుడ్డే, దున్నపోతు.
ఎన్ని లీటర్లు ఇస్తుందని చెప్పారు?
పొద్దుమాపు 8 అన్నాడు సార్.
8 అన్నాడు.
8 అన్నాడు కానీ మేమైతే 6 వేసుకున్నాం.
6 వేసుకున్నాం. ఈ మార్కెట్ ఫస్ట్ టైం రావటం ఎర్రగడ్డకి.
ఈ 2 పూటలు ఉన్నాయో ఎన్ని ఉన్నాయో సార్ ఇక పాలు.
కాదు, ఎర్రగడ్డకి ఇంతకుముందుకు వచ్చిన
వచ్చాం, ఇంతకుముందు వచ్చాం.
ఏం తీసిపోయావు?
ఇంతకుముందు కూడా బర్రె తీసుకపోయినా ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి. ఇక పాలు తక్కువ అవుతున్నాయి అని ఇక వచ్చినాం, 2 తీసుకున్నాం.
ఇప్పుడు తగ్గినాయా రేట్లు? తగ్గినాయా?
రేట్లు అయితే చాలా పర్వాలేదు. ఇంకా వేరే మార్కెట్ కంటే ఇక్కడ పర్వాలేదు. ఈ బర్రె వేరే మార్కెట్ అయితే ఇక 90,000 అన్నా కానీ వెళ్ళదు.
ఇది 70,000కి వచ్చింది. ఇది అగ్గు వచ్చినట్టు కొంత చాలా.
ఇది అది పాలు తక్కువనే కదా, పాలు తక్కువనే. అదే
ఇంకా తీసుకుంటావా సేటు?
తీసుకుందాం.
ఇంకా తీసుకోవాలి, ఇంకా 2 బర్రెలు తీసుకోవాలి.
2 బర్రెలు తీసుకుంటావా? ట్రాన్స్పోర్ట్ ఎంత అంటున్నారు ఇక్కడ నుంచి?
ట్రాన్స్పోర్ట్ మా బండి ఉంది సార్, మా బండి ఎక్కడికి వెళ్ళి తెచ్చుకొని
మీ బయట ఉందా? ఇంకా తీసుకుంటావా మరి? ఇంకా
తీసుకోవాలి. ఇంకా 2 చూస్తున్నాం. అందుకనే చూస్తుండగానే ఇక మా సార్ ఉండి ఇక పిలిచిండు.
పర్వాలేదు అనిపించిందా మార్కెట్?
మంచిగా
పర్వాలేదు పర్వాలేదు,
రైతులు వచ్చి తీసుకోవచ్చా?
రైతులే కదా, రైతులు తీసుకుంటేనే పర్వాలేదు. ఇక మార్కెట్కి పోతే అయితే ఏం అడ్డికి పసరు పోతున్నాయి.
ఈడ బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారా?
ఇంకా మస్తు చెప్తారు వాళ్ళు.
లక్ష లక్ష 1,20,000 1,30,000 దాకా కూడా చెప్తారు.
లక్ష 1,30,000 కూడా చెప్పారు.
కానీ ఇప్పుడైతే మంచిగానే ఉంది.
ఒకటి ఒకటి.
నేను 23 ఏళ్ళ నుంచి వస్తున్నా. 23 ఏళ్ళ నుంచి వస్తున్నా.
ఏడైనా తీసుకుంటా ఉంటారు?
మామూలు ఇది తరపు గేదెలు, సుడి గేదెలు. సుడి గేదెల మార్కెట్ నెంబర్ 1 ఎర్రగడ్డ. ఎర్రగడ్డ మించింది లేదు మార్కెట్. సుడి గేదెలు మాత్రం చూసి జాగ్రత్తగా కొనుక్కోవాలి.
ఎటువంటి బ్రీడ్లు వస్తాయి?
హర్యానా, పంజాబ్, జాఫరాబాదు.
అంటే సూడి బర్రెలు అంటే ఎన్ని నెలలు సూడి?
ఇవి మనం 4 నెలల నుంచి 9 నెలల దాకా ఉంటాయి. 4 మంత్స్ 3 మంత్స్ నుంచి స్టార్ట్. కానీ 3 నెలలు కానీ 4 నెలలకు కొనడం కరెక్ట్. 4 నెలల నుంచి పైగా ఉండాలి అట్లా.
సూడి బరి కొనుక్కోవాలంటే ఎర్రగడ్డలో 4-5 నెలలు సూడి ఉండాలని
4-5 నెలలు 5 నెలలు ఉంటే మనకి కన్ఫామ్.
కన్ఫర్మ్.
కానీ మధ్యలో ఈ బ్రోకర్ గికర్ కూడా వచ్చి డైరెక్ట్ కొనుక్కోవాలి. డైరెక్ట్ కొనుక్కుంటే మంచి ఒక రూపాయి మిగులుతుంది మనకు. ఇక వచ్చి ఆ మధ్యలో మధ్యలో వచ్చి వాళ్ళు మనకన్నా ముందే వాళ్ళు మళ్ళీ 40 అంటే 50 అంటారు, అలా పెట్టుకుంటే డైరెక్ట్ వచ్చి మాడుకొని తీసుకొని బాగుంటుంది.
బ్రోకర్స్ అయితే
అయితే రైతులకు ఉపయోగం.
అంటే రైతు తను ఓన్గా అనుభవంతో వచ్చి కొనుక్కుంటే
కొనుక్కుంటే అది ఆయనకు అనుభవం ఉంది, ఆయనకు 30-35 ఏళ్ళ అనుభవం ఉంది ఆయనకు. కాబట్టి అట్లా జాగ్రత్త చూసుకుని తీసుకున్నాడు అట్లా.
ఎర్రగడ్డల మోసాలు అనేది ఉంటాయా ఎక్కువ?
ఏం లేదు, ఏం లేదు, చూసుకొని కొనుక్కుంటే అయిపోయింది, మోసం ఏమి ఉండదు. కాకపోతే జాగ్రత్త చూసుకొని కొనుక్కోవాలి అంతే. జాగ్రత్త చూసుకొని కొనుక్కుంటే ఏ మోసం చెప్తారు వాళ్ళు, లక్ష అంటారు.
చెప్తారు వాళ్ళు, రేటు చెప్పడం చెప్తారు,
మనం దాన్ని బట్టి మనం 50, 55కో 60కో
మనకి దీనికి ఎంత పెట్టవచ్చు దాన్ని బట్టి తీసుకోవాలి, అంతేగా.
అట్లా తీసుకోవాలి అంతే అంతే అంతే. ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుంచి ఇబ్రాహీంపట్నం ఒక బర్రెకు 2000 ట్రాన్స్పోర్ట్ ఉంటుంది ఒక బర్రెకు.
మరి
ఇబ్రాహీంపట్నం ఇక్కడ నుంచి ఒక 50-52 కిలోమీటర్ వస్తుంది.
వెంకటేష్ అన్నా, గట్కే సార్.
ఈరోజు ఎర్రగడ్డ ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం అన్నా?
First time.
మరి ఏంటి పాడి బర్రెలు ఎన్ని తీసుకున్నావు?
ఒకటే వేసుకున్నా.
ఒకటే తీసుకున్నా. ఎంత చెప్పారు?
70,000 చెప్పారు.
70,000 చెప్పానా?
70,000. లాస్ట్కి
55,000కి ఇచ్చారు.
55,000 ఇస్తా.
55,000. ఎన్ని లీటర్ పాలు
10 లీటర్లు అని చెప్పిండు.
రోజుకి? 10 ఇస్తుందా మరి?
ఏమో ఇక మన అదృష్టం.
అదృష్టం అది చెప్పలేము మనం అట్లా.
పిండి చూపించారా?
ఫీల్డ్ చూపించారు, రొమ్ములు చూపించారు.
పిండి చూపించారు, రొమ్ములు చూపించారు.
ఎన్ని నెలలు అవుతుందంట పాలు ఇచ్చి?
ఇక కావచ్చు నా 5, 4-5 నెలలు కావచ్చు, 3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుంది అన్నారు.
3 నెలలు అవుతుంది. ఏ బ్రీడ్ చెప్పారు చెబుతారు?
ముర్రా జాతి ఇది.
ముర్రా జాతి. లేదా మార్కెట్
లేదన్నా, దూడలేదు.
దూడలేదు.
లేదు,
ఇంకా తీసుకుంటావా?
చూసి ఒకటి తీసుకుపోయి చూస్తాం, చూస్తే మళ్ళీ వస్తాం.
చూస్తాం, మంచిగా మంచిగా అనిపిస్తే మళ్ళీ
ఈ మార్కెట్ ఉందని ఎట్లా తెలిసింది మీకు?
మేము యూట్యూబ్లో చూసినాం.
యూట్యూబ్లో చూసి ఎప్పుడెప్పుడు ఇస్తూ ఉంటావు?
యూట్యూబ్లో చూసి అలా చూసి మేము ఫాలో అవుతాం. ఫాలో అయిపోయి ఇక దాన్ని లొకేషన్ కొట్టుకుంటూ వచ్చేసింది. అట్లా తక్కువ ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్లో తక్కువ ఉన్నాయంటే, ఎర్రగడ్డ మార్కెట్లో తక్కువ దొరుకుతాయి గేదెలు అంటే వచ్చినాం. హే
సూడి బర్రెలే ఫేమస్ కదా ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ సూడిబర్ర ఫేమస్, కానీ మనకు పాలు కావాలి కదా, పాల కోసం వచ్చినాం.
పాలు కావాలా?
వాడు చెప్పడం ఎక్కువ చెప్తున్నారా రేట్?
మంచిగానే చెప్తున్నారు కానీ దిగుతున్నారు మళ్ళీ.
దిగుతున్నారు.
70 చెప్తున్నారు, మనం అనుకున్న రేటుకి మనకి ఇచ్చేస్తున్నారు. ఇచ్చేసి
ఇప్పుడు ఇది 70 చెప్పారా?
70 70 దాకా ఎక్కువ.
70 75 చెప్పారు. 70 75 చెప్తే ఇక మేము 40 నుంచి అడిగినాం. 40 45కి 50 వచ్చింది.
50కి వచ్చింది.
50కి వచ్చింది.
పాలు మంచిగా వెళ్తాయి అన్నారా?
పాలు మంచిగా చేస్తాం, చూసుకున్నాం, పాలు కూడా చూసుకున్నాం.
ఎన్ని నెలలు అవుతుందట ఈయన?
ఈ 2 నెలలు అవుతుందంట. ఈయన 2 నెలలు అవుతుందంట, దూడలేదు.
దూడలేదు.
ఇంకా గంప వేసుకోవాలా, తిని వేసుకొని పాలు వండుకోవాలి.
ఇంకా తీసుకుంటావా?
ఇంకా మళ్ళీ వారం వస్తుంది. సెట్ అయితే మళ్ళీ వారం వస్తుంది, మళ్ళీ వారం వస్తుంది.